మా బుక్స్లలో ఏమో save the trees, save the papers అని అన్నీ పెడతారు. మరి గవర్నమెంట్ ఎందుకు ఇవన్నీ కట్ చేస్తుంది? మేము బుక్స్ బదులు మా బ్యాగ్లలో సిలిండర్స్ పెట్టుకొని తిరగాల, ఆక్సిజన్ పైపులు. గవర్నమెంట్కి ఏం తెలియదా దీని గురించి? వేరే ఎక్కడైనా కట్టుకోవచ్చు కదా, అక్కడనే ఎందుకు కడుతురు వాళ్ళు? అందరు కలిసి ఒక్కసారి పోరాటం చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది.
దామగుండం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిందనమాట. ఇప్పుడు దామగుండమునందు తలను ముంచిన చాలు యముని గండములెల్ల ఎంతమగును, దక్షిణాది యందు తలతురు నీటికి దామగుండావాస రామలింగ.
Damagundam రిజర్వ్ ఫారెస్ట్ని కాపాడుకోవడానికి రమ్మని చెప్పేసి తులసి చందు గారు పిలుపునిచ్చారు. వాళ్ళ ఛానల్ తరపున వాళ్ళు వచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. మేము కూడా మా ఛానల్లో చెప్పడం జరిగింది. సో తులసి చందు గారి వీడియో చూసి చాలా మంది అయితే ఇక్కడికి వచ్చారు. గ్రామస్తులు కూడా వచ్చారు, స్వామి గారు కూడా వచ్చారు. అసలు ఇక్కడ ప్రొటెస్ట్ ఇక్కడ దాకా వాళ్ళు వచ్చి చేస్తున్నారంటే దాని తీవ్రత ఎంతలా ఉంది అని వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
పూడూరు విలేజ్ నుంచి వచ్చాము. దామగుండం మా అడవి దేవస్థానం ఉంటుంది. దామగుండంలో పెద్ద దేవస్థానం ఉంటుంది. ఎన్ని చెట్లు తీసేస్తారని మాకు తెలియదు. మేమైతే మేము పుట్టకాలం నుంచి, మా నాన్నల పుట్టకాలం నుంచి అడవి ఉంది. అడవి మీదనే ఎక్కువ బతుకుతాం మా వాళ్ళు.
ఎన్ని గ్రామాలకు ఆ ఒక్క అడవి ఉంది?
ఒక ఇరవై గ్రామాలకు ఉంది ఒక అడవి. ఈ వికారాబాద్ నుంచి, పరిగేరియా నుంచి, నస్కల్, చిట్టెంపల్లి, గుడిపల్లి, పూడూరు ఇట్లా చుట్టుపుట్టు ఊరు పొంటి ఉన్నది. అంత పెద్ద అడవి తీసేస్తున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కాకనే మేము ఈడికి వచ్చినాం. మా అడవి సేవ్ చేయాలి, దామగుండం సేవ్ చేయాలి, నేరియడం రావద్దు, ఇంతమంది ప్రజలను ఆగం చేయొద్దు అని చెప్తున్నాం. అది ఒక్కటే చెప్తున్నాం మేము.
ఇక్కడనే చూస్తున్నాము ఈ రోడ్డు మధ్యలో ఉన్న చెట్లు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంత పాపులేషన్, ఇంత సిటీలో ఉన్న చెట్లనే తీయకుండా అభివృద్ధి అవరోధం కాకుండా అది అనేసి చెట్లు ఎట్లాంటి చెట్లు అట్లే ఉంచి చేస్తున్నారు. అట్లాంటిది మన సహజసిద్ధంగా ఉన్న చెట్లని, అడవిని నాశనం చేసి ఎటువైపు వెళ్తున్నారు అనేది గమనించాల్సిన అవసరం అయితే ఉన్నది. సహజ ఎన్వైర్న్మెంట్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలే ఇట్లాంటి చర్యలకు పూనుకున్నప్పుడు ప్రజలు ఖచ్చితంగా స్పందించాల్సిన సందర్భం కాబట్టి ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అయి దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం అయితే ఉన్నది ఖచ్చితంగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రామ్నగర్ నుంచి వచ్చాను. మా ఊరు శంకరపల్లి. యాక్చువల్గా శంకరపల్లి అంటే వికారాబాద్ దగ్గరనే. So Tulasi Chandu channel madam news news channel చూసిన, I mean YouTube channel చూసిన తర్వాత నాకు పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయాలనిపించి వచ్చాయి ఇక్కడికి. ఆల్రెడీ పర్యావరణం చాలా విధ్వంసం అని చెప్పి మీడియా మొత్తం గగ్గోలు పెడుతుంది. ఈవెన్ గవర్నమెంట్స్ కూడా వరల్డ్ వైడ్గా కొన్ని మీటింగ్స్ పెట్టి చెప్తున్నారు కదా. చెప్పినప్పుడు గవర్నమెంట్ ఇట్లా చేయడం మాకు అస్సలు బాగా అనిపించట్లేదు. ఆరోగ్యపరంగా చాలా డిస్టర్బ్ అయింది సొసైటీ.
The main reason వచ్చేసి పొల్యూషన్. ఆ పొల్యూషన్ కాపాడేది ఈరోజు అడవులు. ఉన్న కొన్ని కొన్ని అడవులు కూడా ఖరాబ్, నాశనం చేయడము చాలా మాకు మాకు మేము ఆలోచించుకున్నప్పుడు చాలా రాంగ్ అనిపించింది. మా వంతు ప్రొటెస్ట్గా మా నా ఫ్యామిలీతో పాటు నేను, మా పాప, మా వైఫ్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాం ఈరోజు. నెక్స్ట్ ప్రొటెస్ట్ అక్కడ అడవి దగ్గర చేయడానికి కూడా మేము మా వంతుగా ఫ్యామిలీస్తో పాటు అక్కడికి వచ్చి అక్కడ కూడా చేయడానికి రెడీగా ఉన్నామండి మేము. సో గవర్నమెంట్ కూడా మేము అప్పీల్ చేస్తాం, ఖచ్చితంగా మా ఫ్యూచర్ జనరేషన్ కోసం ఖచ్చితంగా ఈ అడవులను పాడ కాపాడాలి ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి.
దామగుండం అడవిని తీసేశాక అక్కడ రాడార్ ప్రాజెక్ట్ కడుతున్నారు కదండి, దానివల్ల అక్కడ ప్లేస్ అంతా అభివృద్ధి అవుతుంది, టౌన్షిప్ పడుతుంది, మీకు కూడా జాబ్లు వస్తాయి అంటున్నారు కదా.
ఇప్పుడు జాబ్లు అంటే మొత్తం వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి అధికారులను అక్కడ తీసుకొస్తారు. మా విలేజ్ వాళ్ళు అంతా అన్ఎడ్యుకేటెడ్, వాళ్ళకి ఏడ ఎంప్లాయ్ ఉంటుంది, అలా ఏడ అవకాశం ఉంటుంది, ఏముంటుంది? అది ఏది లేబర్ వర్క్, చెట్లు నరకడము, అది లేబర్ వర్క్ ఉంటుంది. అది ఎంతమందికి ఇస్తారు మా అంటే వంద మందికి ఇస్తుండొచ్చు. ఆ వంద మందిలో ఇట్లాగా ఇప్పుడు మనిషే చనిపోయినాక వర్క్ ఏం చేస్తారు వాళ్ళు, ఇంకా పైసలు ఏం చేస్తారు? వాతావరణం అంతా పొల్యూషన్ అయిపోయినాక, ఇంతకుముందు కరోనా టైంలో మాస్క్ ధరించినాం, ఇప్పుడు ఆక్సిజన్ పోయినాక మరి ఇంకేం కొనాలి? చెట్లన్నీ తీసేసినాక ఆక్సిజన్ ఏడికెళ్ళి కొనుక్కుంటాం? గ్రామస్తుల తరపున ఇంతకుముందు గ్రామస్తులు వార్డు నెంబర్ సర్పంచులు తీర్మానం ఇచ్చిండ్రు. అది ఎందుకు ఇచ్చిరంటే వీళ్ళు ఏం చెప్పిండ్రు, మీ ఊరు అభివృద్ధి అవుతుంది, మీకు ఉపాధి కలుగుతా అని చెప్పిండ్రు. కానీ చెట్లు తొలగిస్తామన్న తొలగిస్తున్నాం అనే విషయం చెప్పలేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, పన్నెండు లక్షల మొక్కలు తీసేస్తాము మళ్ళీ నాటుతామని చెప్తున్నారు. వంద సంవత్సరాలు ఉన్న చెట్టు అప్పుడు అప్పటి నుంచి ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఆ మొలకలు ఏడికెళ్ళి తెచ్చి పెడతారు? అంతా ఇప్పుడు ఏవేవో పెడతారు పిచ్చి మొక్కలు. ఇట్లా ఇటువంటి వనమూలికలు వృక్ష సంపద ఏడ దొరుకుతుంది, ఏడికెళ్ళి తెచ్చి పెడతారు వాళ్ళు? దేశ రక్షణకు మేము వ్యతిరేకం కాదు. ఈ చెట్లు నరికివేతకు ఈ వృక్ష సంపదను నాశనం చేస్తూ దానికి వ్యతిరే వ్యతిరేకం మేము.
దామగుండం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిందనమాట. ఇప్పుడు దామగుండమునందు తలను ముంచిన చాలు యముని గండములెల్ల ఎంత మగును, దక్షిణాది యందు తలతురు నీటికి దామగుండావాస రామలింగ. ఇప్పుడు మనం పాపాలు తొలగాలంటే కాశీకి ఏ విధంగా వెళ్ళి మనము గంగా గంగా స్నానం చేస్తామో అదేవిధంగా అదేవిధంగా ఎంతో పవిత్రమైనటువంటి దామగుండ రామలింగేశ్వరాలయం కోనేరులో మనం స్నానం చేస్తే మనకు ఎలాంటి పాపాలైనా సరే తొలగిపోతాయని ఒక నమ్మకం ప్రజల లోపల ఉంది. అలాంటిది ఈ నేవీ రాడార్ అనేటువంటి ఒక ఒక భూతం ఇప్పుడు ఆ ప్రకృతి సిద్ధ ఆ ప్రకృతిని ఆవహించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మా వి మా విలేజ్ వాళ్ళకి చాలామంది అమాయకులు, they don't know anything. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు అక్కడ ఈ నేవీ రాడార్ ఏర్పాటు చేయడం వల్ల చేయడం వల్ల మీ ఊరు చాలా అభివృద్ధి చెందుతుంది, చాలామందికి ఉద్యోగాలు వస్తాయి, చాలా మీ ఊరి యొక్క జాతకం మారిపోతుంది, ఎంతో అభివృద్ధి చెందుతుంది అని ఏదో ఒక ఎరగా వేసి మా విలేజ్ వాళ్ళతోటి తీర్మానం తీసుకోవడం జరిగింది. సో దాంతో మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇస్తేనే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన ఇమ్మీడియట్గా సంతకం పెట్టేసి రేవంత్ రెడ్డి వాళ్ళు పెట్టేసి వాళ్ళు పర్మిషన్ ఇచ్చేశారు. కానీ అది ఎంత వేస్తారంటే ఒక హాఫ్ కిలోమీటర్ హైట్లో ఆ టవర్స్ వేస్తారంట. We know that ఒక చిన్న టవర్ తోటే రేడియేషన్ ప్రభావం వల్ల బర్డ్స్ అన్ని అంతరించిపోతున్నాయి. అంత పెద్ద టవర్స్ వల్ల ఎంతో రేడియేషన్ వెలువడి మానవాళికి ముప్పు చెందే ఛాన్స్ ఉంది. అదేవిధంగా అమెరికా లోపల ఈ నేవీ రాడార్ ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో, ఏ విధంగా ప్రజలు అనారోగ్యానికి గురయ్యారు, ఏ విధంగా ప్రజలు తిరగబడ్డారు, దానివల్ల నేవీ రాడార్ మళ్ళీ వెనక్కి తీసుకున్నారో మనందరికీ తెలుసు. ఒక గ్రామస్తుడిగా నేనేం చెప్తున్నానంటే మాకు ఈ నేవీ రాడార్ వద్దు, మాకు ప్రకృతే ముఖ్యం. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మేమే కాదు, మా పూర్వీకులు మా తాతలందరూ కూడా అడవి పైన ఆధారపడి బతుకుతున్నారు. మాకు ఆ అడవి లోపల అడవి మా విలేజ్ వాళ్ళు తల్లితో సమానంగా చూస్తారు. ఎవరికైనా ఎవరికైనా బాధ వచ్చిందంటే దామగుండంలో కొద్దిసేపు కూర్చొని వస్తే వాడి బాధలు తొలగిపోతాయి, వాడు ఎంతో వాడి యొక్క టెన్షన్స్ అన్నీ పోతాయి, వాడు నార్మలైజ్ అయిపోతాడు. అలాంటి ప్రకృతి సిద్ధమైనటువంటి అడవి ఆ దామగుండం పోతున్నందుకు చాలా బాధపడుతున్నారు. మా నేమే నేనే కాదు, మా చుట్టుమక్ చుట్టుపు చుట్టుముట్టున్నటువంటి విలేజర్స్ అందర్స్ కూడా ఎంతో ఇబ్బందికి లోనవుతున్నారు. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్కు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మాకు నేవీ రాడార్ క్యాన్సిల్ చేయగలరని తమరితో మనవి చేస్తున్నాను.
దేవన్ భూమి మాత్రం కాదు, ఆ గుడినే గుండమునే కూడా మింగేశారు. ఇప్పుడు కూడా అంత ఏడెనిమిది వంద సంవత్సరం చారిత్రం కలిగిన దేవాలయంకు ఒక్క ఇంచు ఈవెన్ అట్లీస్ట్ ఆ విగ్రహం కూడా ఉంచలేరు. అది కూడా ఫారెస్ట్లోకి రాపేసి అమ్మేశారు. సుమారు ఒక పది పన్నెండు లక్షల చెట్లు దాని కింద ఎక్కువ పోతుంది. వన్యజీవులు, ఆ గాలి, నీరు, వాతావరణం, చుట్టుముట్టున్న ప్రాంత ప్రజలకున్న వ్యవసాయ భూమికి ఉన్న అందుతున్న బోర్లకి ఉన్న నీరు కూడా తగ్గుతుంది, కష్టమైపోతుంది, వలసలు వెళ్ళిపోవాల్సి వస్తుంది. మన మమ్మల్ని ఎవరూ పట్టించుకోరు.
అక్కడ అడవి నరికివేయడం పక్కకు పెడితే డెవలప్మెంట్ అనేది ఉంటుంది, ఇక్కడున్న ఊళ్ళన్నింటికి ఈ అభివృద్ధి అనేది ఫలాలు అందుతాయి అని చెప్పేసి గవర్నమెంట్ ఈ టేక్ తీసుకుంది. సో మీరు దీని మీద ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే డెవలప్మెంట్ని ప్రాపర్గా మనం డిఫైన్ చేసుకోవాలి. <laughs> ఇప్పుడు వాళ్ళు చెప్పే డెవలప్మెంటు డెవలప్మెంట్ కాదు. ప్రజల తరపున ఆలోచిస్తే అది డెవలప్మెంట్ కాదు. అంటే మనకి ఒక టెన్ ఇయర్స్ ఒక ట్వంటీ ఇయర్స్ రిఫరెన్స్ తీసుకుంటే మన పిల్లలకి ఏమైనా మిగలాలి కదా. సో పర్యావరణము, ఈ గ్లోబల్ వార్మింగ్ ఇవన్నీ ఎవరి పాలసీల వల్ల వచ్చినాయి? సో అందుకని అది డెవలప్మెంట్ కాదు, అది విధ్వంసం.
ఎలాంటి ప్రణాళికతో చేస్తే దామగుండాన్ని కాపాడుకోవచ్చు?
అందరిని కలుపుకోవాలమ్మా. మన సమాజం ముఖ్యంగా కులము, మతము, ప్రాంతము, జెండరు ఈ ముక్కలు ముక్కలుగా విడిపోయింది. ఆస్తులు ఉన్నోళ్ళు లేనోళ్ళు అట్లా. అందుకని ఎంత సాధ్యమైనంత అంత ఎక్కువ మందిని కలుపుకుంటేనే ఇటువంటి మనం ముందుకు వెళ్ళగలుగుతాం, లేకపోతే పర్యావరణం రక్షించలేం. అందుకని కులాలకి, మతాలకి, రాజకీయ పార్టీలకి అన్నిటికీ అతీతంగా ఒక ఇండిపెండెంట్ మూవ్మెంట్ తీసుకెళ్ళాలి.
Save Damagundam.
Save దా Damagundam.
చూసారు కదా, కేవలం సోషల్ మీడియా ద్వారా ఇంతమంది జనం గ్యాదర్ అయ్యారు. విలేజ్ నుంచి కూడా చాలా మంది విలేజర్స్ వచ్చారు. ఇక్కడ హైదరాబాద్ లోకల్ పీపుల్ కూడా చాలా మంది వచ్చారు. స్వచ్ఛందంగా ప్రొటెస్ట్కి రమ్మని చెప్పేసి తులసి చంద్ గారు ఇచ్చినటువంటి ఆ ఇన్విటేషన్ మేరకు చాలా మంది వచ్చారు. విమలక్క లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ నాగేశ్వర సార్ లాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు. అయితే ఒక్కసారి ఒక్క అడుగు కదిలిందంటే మనం ఎలాంటి పెద్ద ఉద్యమాన్నైనా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే హోప్ అయితే నాకు అనిపించింది. దామగుండాన్ని కాపాడుకుందాము, save Damagundam.
Save Damagundam.
Save Damagundam.